అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ బఖర నూట తొమ్మిదవ వివరణ పదమూడవ రుకు. ఇది ఒక ముఖ్యమైన సందేహానికి సమాధానం. యూదులు ఈ సందేహాన్ని ముస్లింల హృదయాల్లో నాటడానికి ప్రయత్నించేవారు. వారి ఆక్షేపణ ఏమిటంటే, ఒకవేళ వెనుకటి గ్రంథాలు కూడా దైవం తరపునే వచ్చి ఈ ఖురాన్ అవతరణ కూడా దైవం తరపునే జరిగినట్లయితే ఈ ఆ గ్రంథాల్లోని కొన్ని ఆదేశాలకు బదులుగా ఇందులో వేరే ఆదేశాలు ఎందుకు ఇవ్వబడ్డాయి? ఒకే దైవం తరపున విభిన్న సమయాల్లో విభిన్న ఆదేశాలు ఎలా సాధ్యం? పైగా మీ ఖురాన్ యూదులు క్రైస్తవులు తమకు ప్రసాదించిన బోధనల్లో ఓ భాగాన్ని మర్చిపోయారని వాదిస్తుంది. దైవం అనుగ్రహించిన బోధనైతే అది హృదయాల నుండి సమసిపోవడం కూడానా? ఇదెలా సాధ్యం? ఈ మాటలన్నీ వారు సత్య నిర్ధారణ కొరకు కాదు, ఖురాన్ దైవం తరపున అవతరించిన గ్రంథం అన్న విషయంలో ముస్లింలకు అనుమానం ఏర్పడాలని లేవనెత్తేవారు. దీనికి సమాధానంగా అల్లాహ్ సెలవిచ్చేది ఏమిటంటే, నేను స్వామిని, నా అధికారాలు అవ అవధుల్లేనివి, తలుచుకుంటే నేనిచ్చిన ఆ ఏ ఆదేశాన్నైనా రద్దు చేస్తాను, అనుకుంటే మనుషుల నుండి మాయం చేస్తాను. అయితే నేను దేన్నైతే రద్దు చేస్తానో లేక విస్మరింపజేస్తానో దానికంటే మేలైన దాన్ని దాని స్థానంలో తీసుకువస్తాను. కనీసం మొదటిది దాని సందర్భానుసారం ఎంత ప్రయోజనకరంగా సముచితంగా ఉండేదో దీని సందర్భంలో ఇది కూడా అంతే మేలైనదిగా తగనిదిగా ఉంటుంది. యూదులు రంధ్రాన్వేషణలు చేసి మరీ ముస్లింల సమక్షంలో రకరకాల ప్రశ్నలు లేవనెత్తేవారు. మీ ప్రవక్తను ఇదడగండి అదడగండి అని మాటి మాటికి ప్రేరేపించేవారు. దీనిపై అల్లాహ ముస్లింలను హెచ్చరిస్తున్నాడు, ఈ వ్యవహారంలో యూదుల వైఖరిని అవలంబించకుండా ఉండాలని. ఈ విషయంలోనే యూదుల ఈ విషయంలోనే ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగాను ముస్లింలను మాటి మాటికి ఇలా హెచ్చరిస్తూ ఉండేవారు. ప్రశ్నలు లేవనెత్తే వెంట్రుక తోలును వలిసే క్రియల వల్లనే సమాజాలు నాశ గత సమాజాలు నాశనమయ్యాయి. మీరు దానికి దూరంగా ఉండండి. ఏ ప్రశ్నలనైతే అల్లాహ్ ఆయన ప్రవక్త స్పర్శించలేదో వాటిని కీలకడానికి పూనుకోకండి. ఇచ్చిన ఆదేశాన్ని పాటించండి, వారించిన వాటికి దూరంగా మెలగండి, అంతే చాలు. పనికి మాలిన విషయాలను వదిలి ప్రయోజనకరమైన వాటి పట్ల శ్రద్ధ చూపండి.
అంటే వారి ద్వేషాన్ని, ఈర్ష్యను చూసి రెచ్చిపోకండి, నిబ్రం కోల్పోకండి. వాళ్లతో వాదనల్లో, తర్క వితర్కాల్లో, వివాదాల్లోనూ మీ ఇలువైన సమయాన్ని, మీ హుందాతనాన్ని వదులుకోకండి. సహనంగా చూస్తూ ఉండండి అల్లాహ్ ఏం చేయనున్నాడో అని. వ్యర్థమైన విషయాల్లో మీ శక్తుల్ని వృధా చేయడం కన్నా దైవ సంస్మరణలోనూ సత్కార్యాల్లోనూ వాటిని సద్వినియోగపరచుకోండి. ఇవే దైవ సన్నిధిలో ఉపకరించే విషయాలు, అవి కావు. అంటే నిజానికి ఇవైతే వారి మనోవాంఛలు, ఆకాంక్షలు మాత్రమే. కానీ వారు నిజంగా అలాగే జరగబోతున్నట్లుగా వాటిని ప్రచారం చేస్తున్నారు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ బఖర నూట తొమ్మిదవ వివరణ, పదమూడవ రుకు. ఇది ఒక ముఖ్యమైన సందేహానికి సమాధానం. యూదులు ఈ సందేహాన్ని ముస్లింల హృదయాల్లో నాటడానికి ప్రయత్నించేవారు. వారి ఆక్షేపణ ఏమిటంటే, ఒకవేళ వెనుకటి గ్రంథాలు కూడా దైవం తరపునే వచ్చి ఈ ఖురాన్ అవతరణ కూడా దైవం తరపునే జరిగినట్లయితే ఈ ఆ గ్రంథాల్లోని కొన్ని ఆదేశాలకు బదులుగా ఇందులో వేరే ఆదేశాలు ఎందుకు ఇవ్వబడ్డాయి? ఒకే దైవం తరపున విభిన్న సమయాల్లో విభిన్న ఆదేశాలు ఎలా సాధ్యం? పైగా మీ ఖురాన్ యూదులు, క్రైస్తవులు తమకు ప్రసాదించిన బోధనల్లో ఓ భాగాన్ని మర్చిపోయారని వాదిస్తుంది. దైవం అనుగ్రహించిన బోధనైతే అది హృదయాల నుండి సమసిపోవడం కూడానా? ఇదెలా సాధ్యం? ఈ మాటలన్నీ వారు సత్య నిర్ధారణ కొరకు కాదు. ఖురాన్ దైవం తరపున అవతరించిన గ్రంథం అన్న విషయంలో ముస్లింలకు అనుమానం ఏర్పడాలని లేవనెత్తేవారు. దీనికి సమాధానంగా అల్లాహ్ సెలవిచ్చేది ఏమిటంటే, నేను స్వామిని, నా అధికారాలు అవ అవధుల్లేనివి, తలుచుకుంటే నేనిచ్చిన ఆ ఏ ఆదేశాన్నైనా రద్దు చేస్తాను, అనుకుంటే మనుషుల నుండి మాయం చేస్తాను. అయితే నేను దేన్నైతే రద్దు చేస్తానో లేక విస్మరింపజేస్తానో దానికంటే మేలైన దాన్ని దాని స్థానంలో తీసుకువస్తాను. కనీసం మొదటిది దాని సందర్భానుసారం ఎంత ప్రయోజనకరంగా సముచితంగా ఉండేదో దీని సందర్భంలో ఇది కూడా అంతే మేలైనదిగా.